హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Jyothi. Welcome back to Ammaruchulu. ఈరోజు miriyalarasam ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ సమ్మర్కి నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఈ miriyalarasam చాలా చక్కగా అన్నం ఎక్కువ తినేలా చేస్తుంది. చాలా బాగుంటుంది. ఇలా ఈ సమ్మర్కి లిక్విడ్ లాగా తీసుకుంటే చాలా మంచిది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా పొయ్యి మీద ఒక చిన్న బాండీ పెట్టుకొని అందులో ఒక స్పూను కందిపప్పు, ఒక స్పూను మినపగుళ్ళు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలి. తర్వాత 4-5 ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకొని 10-15 మిరియాలు వేసుకొని తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత 3 చిన్నులపాయ రెప్పలు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చల్లార పెట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకొని ఒకసారి కడుక్కొని చింతపండులో ఉన్న గుజ్జునంతా ఇలా చేత్తో స్మాష్ చేసుకుంటూ తీయాలి. ఇలా గుజ్జు మొత్తం అయిపోయిన తర్వాత ఈ చింతపండుని తీసి పక్కన పడేసుకొని దీనిలో కావలసినన్ని తగినన్ని నీళ్లు పోసుకోవాలి. మన పులుపుకి రుచికి తగినట్లు. ఒక అరచెక్క ఉల్లిపాయల్ని కూడా వేసుకొని కొంచెం ఇలా స్మాష్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఈ చింతపండు రసంలో ఒక హాఫ్ స్పూను పసుపు, అర స్పూను గళ్ళుప్పు వేసుకొని పొయ్యి మీద పెట్టుకొని మరిగించుకోవాలి. మనం ఫ్రై చేసి చల్లార పెట్టుకున్న వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పొడిలాగా చేసుకోవాలి. ఇలా మెత్తగా పొడి అయిన తర్వాత ఒక చిన్న టమాటా ముక్కను కూడా కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా అవుతుంది. ఈ మిశ్రమాన్ని పక్కన పొయ్యి మీద తెర్లుతున్న చింతపండు రసంలో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి తిప్పుకొని ఇవి కాగుతూ ఉండగానే మనం వేరే పొయ్యి మీద చిన్న బాండీ పెట్టుకొని పోపు పెట్టుకోవాలి. 2-3 స్పూన్ల నూనె వేసుకొని నూనె బాగా కాగిన తర్వాత 2 ఎండుమిరపకాయలు, అర స్పూను ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఈ పోపు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా రసం తెల్లుతున్న టైంలో ఒక చిన్న బెల్లం ముక్క వేసుకుంటే రసం టేస్ట్ చాలా బాగుంటుంది.
మనం పోపు తయారు చేసుకున్న పోపు కూడా ఈ రసంలో వేసుకొని ఒకసారి కలుపుకొని కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ రసం 2 పొంగులు వస్తే సరిపోతుంది. ఇలా గిన్నెలోకి తీసుకొని కొత్తిమీరతో గార్నిషింగ్ చేసుకుంటే వేడివేడి miriyalarasam రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉందండి, చాలా బాగా కూడా వచ్చింది. ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.